ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శంకరాచార్య జయంతి ఎప్పుడు వచ్చింది, శంకరాచార్య జయంతిని ఏ ఏ మఠాల్లో జరుపుకుంటారు, శంకరాచార్యుల గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జగద్గురు శంకరాచార్యుల జయంతి మే పన్నెండు ఆదివారం రోజున జరుపుకుంటాం. శంకర జయంతి వైశాఖ శుక్ల పంచమి నాడు లేదా వైశాఖ మాసంలో ఐదవ రోజున జరుపుకుంటాం. శంకరాచార్యులు కేరళలోని ఒక అగ్రహారమైన కాలండిలో జన్మించారు. ఆత్మ, పరమాత్మ, వైరాగ్యం మరియు మోక్షం అనే భావనలను వివరించిన మొదటి మరియు అగ్రగామి తత్వవేత్త. అతడు అన్ని వేదాలకు భాష్యాలు మరియు భగవద్గీత వంటి ఇతిహాసాలకు రాశాడు. ఇతడు భారతదేశం అంతటా అనేక పీఠాలను స్థాపించాడు. భారతదేశంలోని శంకర మఠాల్లో శంకరాచార్య జయంతిని జరుపుకుంటారు. కర్ణాటకలోని శృంగేరి శారదా పీఠం, కేరళలోని కాలండి శంకర దేవాలయం, హైదరాబాద్లోని శంకర్ మఠ్, కంచీపురంలోని కంచి కామకోటి పీఠం శంకరాచార్యుల జయంతిని జరుపుకుంటారు. సనాతన ధర్మానికి చెదలు పట్టినప్పుడల్లా పురుగుమందు చల్లి సంస్కరించిన మహనీయులు ఎందరో. అలాంటి వారిలో జగద్గురు ఆది శంకరాచార్యులు ముఖ్యులు. కాలండిలో జన్మించి కాలినడకన దేశమంతా రెండు పర్యాయాలు సంచరించి వైదిక ధర్మాన్ని నిలబెట్టిన మహనీయుడు ఆయన. ముక్కు పచ్చలారని బాల బ్రహ్మచారి ముఖంలో బ్రహ్మ తేజస్సు స్పష్టంగా కనిపించేది. ఆయన పిలిస్తే దేవతలు పలికేవారు అనడానికి ఉదాహరణలు కోకొల్లలు. ఒక పేద ఇల్లాలిని అనుగ్రహించడానికి కనకధార స్తవంతో అమ్మవారిని అర్చించి పూరి గుడిసె వాకిట బంగారు ఉసిరికాయల వర్షం కురిపించిన ఉదంతం అద్భుతం. ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో త్రికాలాలో పారాయణం చేస్తారో వారు కుబేరునితో సమానమైన సంపదలను పొందుతారని లక్ష్మీ కటాక్షం అనుగ్రహించాడు. అప్పటికి జగద్గురు బాలశంకరుడే. జీవితకాలం అధ్యయనం చేసిన అంతుబట్టని వేద వాగ్మయాన్ని అనతి కాలంలోని ఆపోసన పట్టి బ్రహ్మసూత్రాలకు భాష్యం రాసిన సరస్వతీ పుత్రుడు శంకరులు. మంచినీళ్ళ కోసం నదీ దాకా వెళ్ళలేకపోతున్న తల్లి ఆర్యాంబను చూసి బాలశంకరుడు మనసు తల్లడిల్లింది. పూర్ణానది గమనాన్ని మార్చి అమ్మ పడుతున్న కష్టాన్ని దూది పింజలా తేల్చేశాడు. సన్యాశ్రమ స్వీకారానికి తల్లి అనుమతి కోసం మకరం పట్టుకుందని నమ్మపలికాడు.
మతిమాలిన ధర్మాలు పట్టి పీడిస్తున్న ఆర్ష సంస్కృతిని ఉద్ధరించడానికి పాలుగారి పసి వయసులోనే సన్యసించాడు. అదే సమయంలో తల్లి తలుచుకోగానే వస్తానని చెప్పి దేశాటనకు బయలుదేరాడు. ఇచ్చిన మాట ప్రకారం అవసాన దశలో ఉన్న తల్లి తలుచుకోగానే వచ్చాడు. చివరి గడియల్లో ఉన్న అమ్మకు హరిహరుల దర్శనం గావించి అద్వైత భావాన్ని అనుభవింపజేశాడు. కన్ను మూసిన తల్లికి అంతిమ సంస్కారం నిర్వహించాడు. కర్మభూమి భారతావనిలో జ్ఞానామృతాన్ని పంచడానికి తన జీవితాన్ని ధారపోశాడు. అనైతికతతో, భిన్న భిన్న దేవతారాధనతో, పిడివాదనతో, పాషాఢ మతాలతో అతలాకుతమైన వేద ధర్మం క్లిష్ట స్థితిలో ఉన్న సమయంలో హైందవ జాతికి సక్రమ దిశానిర్దేశం చేసే ఒక దీపస్తంభంలా అసామాన్య సంస్కార వారసత్వాన్ని ప్రసాదించాడు. తన బోధనలు, వాదనల ద్వారా హైందవ తత్వాన్ని జగజ్జేకీయమానం చేశాడు. ఆధ్యాత్మిక విజ్ఞాన పునఃస్థాపన కోసం దేశమంతా సంచరించి పాంచాయతన పూజా విధానాన్ని ఏర్పాటు చేశారు. షణ్మత స్థాపనాచార్యుడిగా, అద్వైత సిద్ధాంత ప్రతిష్టాపనాచార్యులై జగద్గురువుగా నిలిచాడు.